Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఆనందం ఎక్కడుంది, ప్రశాంతత ఎక్కడుంది అన్నప్పుడు మనకి శారదామాత గారు మనలోనే ఉంది ఆనందం, మనలోనే ఉంది ప్రశాంతత అని చెప్పారు. అందువల్ల నాకు ప్రశాంతత కావాలి, నాకు ఆనందం కావాలి అంటే ఎక్కడో వెతకడం కాదు, నాలోనే వెతుక్కోవాలని అమ్మవారు చెప్పారు.
Sri RamakrishnaPrabha యూట్యూబ్ ఛానల్ని చూడండి, మాసపత్రికను చదవండి, అలాగే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీకందరికీ నమస్కారం. భాగవతం అని 10 సార్లు చెప్తేనే భాగవతం అన్నట్టు మనకి భగవంతుడు ఆశీస్సులు ఇస్తున్నట్టు అనిపిస్తుంది. భాగవతం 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 అంటే భాగవతం. అటువంటి మహాభాగవతంలో 10 పద్యాలు నేర్చుకుంటే కల్పవృక్షం మన దగ్గర ఉన్నట్టే. మరి కల్పవృక్షం మన దగ్గర ఉంటే మనకి ఇంకో కోరిక అనేది ఉంటుందా? హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడితో శ్రీహరి ఎక్కడున్నాడు చూపించు అని అడుగుతారు. అప్పుడు పోతన గారు అద్భుతమైన పద్యాలు రాశారు. అందులో ఒక పద్యాన్ని మరి నాతో పాటు మీరు కూడా చెప్పరా? ఇందు కలడు అందులేడని, ఇందు కలడు అందులేడని సందేహము వలదు, సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూచిన, ఎందెందు వెతకి చూచిన అందందే కల్లడు, అందందే కల్లడు, దానవాగ్రణి వింటే, దానవాగ్రణి వింటే. ఎంత అద్భుతమైన పద్యం అంటే, ఇందు కలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతకి చూచినా అందందే కలడు దానవాగ్రణి వింటే. శారదా తల్లి చెప్పినట్టు నాలో ఆనందం ఉంది, నాలో భగవంతుడు ఉన్నాడు. అందువల్ల ఇందు అంటే ఎక్కడ, ఇందు అంటే నాలోన భగవంతుడు ఉన్నాడు అని మనం ఎప్పుడంటే అనుకున్నామో, నా హృదయ పద్మం మీద భగవంతుడు ఉన్నాడు అని ఎప్పుడైతే అనుకున్నామో ఇంక అన్ని చోట్ల భగవంతుడే ఉంటాడు. అలా కాకుండా మిగతా చోట్లంతా భగవంతుని వెతికేమనుకోండి, నాలోన భగవంతుని చూడనప్పుడు ఆయన ఉన్నా కూడా మనకు కనపడ్డు. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎప్పుడు కూడా సందేహం ఉండకూడదు, పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి. భగవంతుడు నాకు అందుతాడు అని పరిపూర్ణ విశ్వాసం మనకున్నప్పుడు అన్ని చోట్ల భగవంతుడే కలుగుతాడు. అందువల్ల ఈ పద్యం చెప్పాడు ముఖ్యంగా, ఇందు కల్లడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికి చూచినా, వెతకి చూచినా అంటే మనం వెతకాలి, సహనంతో చూడాలి, వెతకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అని ఒక అద్భుతమైన పద్యం మీరందరూ నాతో పాటు చెప్పారు. త్యాగరాజస్వామి గారు శ్రీరామచంద్రుని మీద అద్భుతమైన కీర్తనలు రాశారు. దానిలో ముఖ్యంగా ఒక కీర్తనలో అన్ని నీవనుచు, అన్ని నీవనుచు అంతరంగమున, అన్ని నీవనుచు అంతరంగమున, తిన్నగా వెతకి తెలుసుకొంటినయ్యా, అన్ని నీవనుచు అంతరంగమున, తిన్నగా వెతకి తెలుసుకొంటినయ్యా అని ఒక అద్భుతమైన ఒక కీర్తనలో ఆయన చెప్పారు. మరి ఆయన ఎక్కడ వెతికాడు అంటే అంతరంగమున వెతికాడు. అందువల్ల ఇందు కలడు అందులేడు అన్నప్పుడు మనం మన అంతరంగంలో, మన హృదయంలో ఉన్న భగవంతుని దర్శించుకుంటే భగవంతుని అనుగ్రహం ఎప్పుడూ మనకు ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.